హాయ్, హలో, నమస్తే. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకి 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ ఇల్లు మీకు చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. చూడండి, ఇంటి ముందు 25 ఫీట్ రోడ్ ఉందండి. ఇది రోడ్డు ఫేస్ వచ్చేసి మనకి 30-40 సైజులో ఉందండి. మంచి క్వాలిటీ గట్ల ఇల్లు అండి. చూడండి, ఒకసారి ఇంటి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంటి ముందు మనకి 2 కార్లు పెట్టేంత ప్లేస్ ఉందండి. చూశారు కదా, ఇంటి ఎలివేషన్ కానీ క్వాలిటీ స్టైల్స్ కానీ. ఇది వచ్చేసి మనకి బోర్ ఇచ్చారండి, సంపు కూడా ఉన్నదండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మెట్టు కింద కూడా మన వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, పైన ఎలివేషన్ కానీ ఇంటి ముందు డెకరేషన్ క్వాలిటీ టైల్స్ కానీ చాలా సూపర్గా ఉందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ప్లేస్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఒక 3 ఇంచ్ మనకి షెడ్ బ్యాక్ ఇచ్చి కట్టారండి. చూసారు కదండి, ఎలివేషన్ కానీ చాలా క్వాలిటీగా చాలా బ్రాండెడ్గా కట్టారండి. ఒకసారి ఇంటి లోపల చూద్దాం. ఇది వచ్చేసి మనకి హాల్ ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా హాలు. ఇక్కడ వచ్చేసి మనకి పూజ రూమ్, ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ కూడా క్వాలిటీ టైల్స్ ఇచ్చారండి. చూశారు కదా, మనకి వాల్స్కి మరకలు అంటకుండా టైల్స్ చాలా క్వాలిటీగా ఇచ్చారండి. ఇల్లు మొత్తం చాలా సూపర్గా ఉందండి. ఇది వచ్చి మన టీవీ పాయింట్ అండి. పైన ఎలివేషన్ లైట్స్ అండి. చూశారు కదా, ఇది వచ్చి మన టీవీ పాయింట్ ఇచ్చారండి. అదేవిధంగా మనకి ఇక్కడ వాష్రూమ్ కూడా ఇచ్చారండి హాల్లో. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన ఎలివేషన్ లైట్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఫాల్ సీలింగ్. అదేవిధంగా ఇక్కడికి వచ్చి మనకి సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. మనకి ఒక అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇల్లు మాత్రం చాలా సూపర్గా, చాలా క్వాలిటీగా, చాలా బ్రాండెడ్గా కట్టారు ఓనర్ గారు. ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసారు కదా, పైన ఎలివేషన్ కానీ ఈ లోపల సెల్ఫ్లు కానీ చాలా సూపర్గా ఉన్నాయండి. ఈ ఇల్లు వచ్చేసి మనకి కింద 2 BHK, పైన 2 BHK ఇచ్చారండి ఓనర్ గారు కట్టారు. ఒకసారి మనం ఈ ఫస్ట్ ఫ్లోర్ కూడా చూద్దాం. చూడండి, ఇది వచ్చేసి మనకి రీల్స్ కానీ ఈ మార్బుల్ కూడా చాలా క్వాలిటీగా ఇచ్చారండి. ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ ఎలివేషన్ చూద్దాం. చూసారు కదా, డెకరేషన్ పైన PVC wood ఇచ్చారండి. ఈ ఇంటి సింహద్వారం ముందు కూడా బ్లాక్ టైల్స్తో చాలా క్వాలిటీగా ఒక డెకరేషన్ మోడల్గా ఇచ్చారండి. చూశారు కదా, ఇది సింహద్వారం ముందు కూడా టోటల్ ఇండియన్ టేక్ వుడ్ వాడి ఈ డోర్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా, అదేవిధంగా ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ ఎలివేషన్ కానీ చాలా సూపర్గా ఉందండి. మనకి ఇక్కడ ఫుడ్ వరకు ఎలివేషన్ కూడా ఇచ్చారండి. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా, చాలా ప్లాన్ ప్రకారంగా చాలా క్వాలిటీగా నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. చూడండి, హాల్ కానీ మనకి చాలా ప్లేసెస్కి వచ్చిందండి. చూడండి, ఇదంతా హాల్ అండి. పైన ఎలివేషన్ కానీ హాల్ ప్లేసెస్ వచ్చిందండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ టేబుల్ పెట్టుకున్న అంత ప్లేస్ ఉందండి. ఇక్కడ సబ్జా ఉంది మనకి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ పూజా రూమ్ ఉందండి. ఇది ఓపెనింగ్ కిచెన్ కూడా ఇచ్చారండి.
చూసారా ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. కింద 2 BHK, పైన 2 BHK. ఈ వాష్రూమ్ కూడా ఇచ్చారండి హాల్లో. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ పైన ఎలివేషన్ PVC wood క్వాలిటీగా ఇచ్చారండి. అదేవిధంగా వచ్చేసి మనకి సేమ్ కింద ఎలాగుందో పైన అలాగనే వచ్చిందండి. Same quality, same brand, same సైజులు కూడా మంచిగా ఉన్నాయండి. 30 ఇంటూ 40 సైజులు మంచి సైజులు అండి. 150 గజాల ఇల్లు సేల్కి వచ్చింది. ఇది ఓనర్ గారి బడ్జెట్ వచ్చేసి 140 లాక్స్ చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రేటు తగ్గిస్తారండి. అర్జెంట్ సేల్ అండి. ఓనర్ గారికి జర అమౌంట్ అర్జెంట్ ఉండి దీన్ని సేల్ పెట్టారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. చెంగిచెర్ల చుట్టుపక్కల చూసిన వాళ్ళకి ఇది మంచి అవకాశం, మంచి ఆపర్చునిటీ కానీ ఉంటుందండి. ఓకేనా, thank you friends.